హాయ్, హలో, నమస్తే. Welcome to my YouTube channel Randeeps and నా పేరు దేదీప్య. ఈరోజు నేను ఒక స్పెషల్ ప్లేస్కి అయితే వెళ్తున్నాను. అదేంటి అంటే బేకింగ్ వర్క్షాప్ అనమాట. సండే ఆఫ్టర్నూన్ టూ ఓ క్లాక్ అలా స్టార్ట్ అయ్యాం మేము. స్టార్ట్ అయ్యేసరికి చాలా అంటే చాలా ఎండగా ఉంది. ఎప్పుడూ బిజీగా ఉండే హైదరాబాద్ రోడ్లు కూడా చాలా ఖాళీగా ఉన్నాయి. అంత ఎక్కువ ఉంది ఎండ. మేము ఎలా అయితేనే వెన్యూ లొకేషన్కి అయితే వచ్చేసాము. The బీనరీ కెఫే అని చెప్పి జూబ్లీ హిల్స్లో ఉంది. అక్కడ కండక్ట్ చేశారు ఈ వర్క్షాప్ని. వాళ్ళ అంబియన్స్ అండ్ ఫుడ్ కూడా బాగుంది ఆ కెఫేలో. సో ఈ artsansbay అని చెప్పి ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంది. వాళ్ళు ఇలాంటి ఈవెంట్స్ అన్ని కండక్ట్ చేస్తారనమాట. ఈ బేకింగ్ క్లాసెస్ ఒకటే కాదు, like resin art, clay art, miniature art ఇలా చాలా రకాలైతే వాళ్ళు వర్క్షాప్స్ కండక్ట్ చేస్తారు. మేము వెళ్ళిన రోజు అయితే baking class and clay art miniature workshop కూడా కండక్ట్ చేశారు సేమ్ లొకేషన్లో. మేము ఒక ట్వంటీ మెంబర్స్ బేకింగ్ క్లాస్కి అటెండ్ అయ్యాము. తనే మా ట్రైనర్, చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. అండ్ అంటే లైక్ టిప్స్ అండ్ ట్రిక్స్ అన్నీ కూడా చాలా బాగా షేర్ చేశారు. నాకు చిన్నప్పటి నుంచి కప్ కేక్స్ అండ్ కేక్స్ అంటే చాలా ఇష్టం. సో నేను అనుకునేదానిని పెద్ద అయిన తర్వాత ఒక బేకింగ్ వర్క్షాప్, ఒక బేకింగ్ క్లాస్కి వెళ్ళి ఒక ప్రొఫెషనల్ దగ్గర నేర్చుకోవాలి అని. అంటే మనం యూట్యూబ్లో చూసి చేయటం వేరు, ఒక ప్రొఫెషనల్ దగ్గర చూసి నేర్చుకోవడం వేరు కదా. సో నాకు ఈ క్లాస్ బాగానే యూజ్ అయిందని చెప్పాలి. మేము టోటల్ ఒక ట్వంటీ మెంబర్స్ అటెండ్ అయ్యాము బేకింగ్ వర్క్షాప్కి. ట్రైనర్ కూడా చాలా బాగా చెప్పారు, అందరికీ కూడా స్పెషల్ కేర్ తీసుకున్నారనే చెప్పాలి. అండ్ నేను యాక్చువల్గా ఎక్స్పెక్ట్ చేసింది ఏంటి అంటే వాళ్ళు మన చేతే మొత్తం అంతా ప్రాసెస్ చేయిస్తారు బేకింగ్ అని అనుకున్నాను. బట్ కాదు, ఎందుకంటే చాలా ఎక్కువ మంది స్ట్రెంత్ ఉంటారంట యూజువల్గా. ఆ రోజు మేము వెళ్ళిన రోజు ఒక ట్వంటీ మెంబర్స్ ఉన్నారంతే, యూజువల్గా ఇంకా ఎక్కువ ఉంటారంట. అంతమందికి వాళ్ళు రా మెటీరియల్ అంతా ప్రొవైడ్ చేసి అందరి చేత చేయించడం అంటే కష్టమవుతుంది కదా. సో అందుకని చెప్పి బేకింగ్ మొత్తం ఇంగ్రీడియంట్స్ మిక్స్ చేయడం అదంతా కూడా తనే చేస్తారు, ట్రైనరే చేశారు. సో బేక్ చేసిన తర్వాత ఫ్రోస్టింగ్ ఏదైతే ఉంటుందో అది మన చేత చేస్తారు. లైక్ నేను వెళ్ళినప్పుడు మాకు ఒక పర్సన్కి సిక్స్ కప్ కేక్స్ మనకి టేక్ అవే అన్నట్టు ఇచ్చారనమాట. సో ఆ సిక్స్ కే కప్ కేక్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ మనమే ఫ్రోస్టింగ్ చేసుకోవాలి. మా ట్రైనర్ చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు ప్రతిదీ కూడా. కట్ అండ్ ఫోల్డ్ మెథడ్ ఉంటుంది కదా అది కానీ, తర్వాత ఎంత కన్సిస్టెన్సీలో వస్తే మనకి కరెక్ట్గా విస్క్ అయినట్టు అవన్నీ చెప్పారు. అండ్ ఏది ఎంత రేషియోలో వేయాలి, మెజరింగ్ కప్స్ అది ఎట్లా చూస్ చేసుకోవాలి, అండ్ ఏ బ్రాండ్ ప్రొడక్ట్స్ తీసుకోవాలి అన్నీ కూడా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేశారు. సో మాకు basically two types of cupcakes చేయించారు మా చేత. I mean తను చేశారు. వెనీలా ఒకటి, చాక్లెట్ ఒకటి. ఫస్ట్ వెనీలా కేక్కి మొత్తం అంతా రెసిపీ చేసేసి మిక్స్ చేసి మా ఎదురుగానే అంతా చేశారు. అది మిక్స్ చేసి మాకు పాస్ ఆన్ చేశారు. మేము కప్స్లో ఫిల్ చేయడం, కానీ కప్లో వేయడం కూడా మనకి తెలియాలన్నమాట. అంటే ఎంతవరకు వేయాలి అదంతా కూడా చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. అండ్ అది అయితే చాలా థిక్గా ఉందన్నమాట కేక్ మిక్చర్. నాకు అసలు అది వేయడానికి రాలేదు, చాలా థిక్ ఉండింది.
So first vanilla cupcakes recipe అయిపోయిన తర్వాత అవన్నీ పక్కన పెట్టేసి చాక్లెట్ కేక్ కప్ కేక్స్కి రెసిపీ స్టార్ట్ చేశారు. రెండు సిమిలర్గానే ఉన్నాయి రెసిపీస్, బట్ కొన్ని కొంచెం రీప్లేస్మెంట్స్ అయితే ఉన్నాయి అంతే. అవన్నీ తను నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. అండ్ మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఆ పేజ్ డీటెయిల్స్ ఇస్తాను, ఇన్స్టాగ్రామ్ పేజ్ డీటెయిల్స్. వాళ్ళని ఫాలో అవ్వండి, సో that వాళ్ళ నుంచి వచ్చే అప్డేట్స్ అది మీకు మిస్ అవ్వకుండా ఉంటారు. ఎప్పుడైనా వర్క్షాప్స్ ఉంటే మీరు కూడా వెళ్ళొచ్చు. అక్కడ వర్క్షాప్కి పక్కనే ఆర్ట్ వర్క్షాప్ కూడా జరుగుతుందని చెప్పాను కదా, అక్కడ ఎవరిదో ఒక అమ్మాయి బర్త్డే అయిందనమాట. So instead of going for a party, lunch or డిన్నర్కి కాకుండా వాళ్ళు ఇలా ఒక మెమరీ క్రియేట్ చేసుకోవడానికి ఈ వర్క్షాప్కి అటెండ్ అయ్యారు. వాళ్ళు ఫ్రెండ్స్ అందరూ కలిసి మీనియేచర్ ఆర్ట్వి క్రియేట్ చేశారనమాట. నాకు చాలా బాగా అనిపించింది ఆ థాట్. అంటే లైక్ బర్త్డేకి యూజువల్గా లంచ్ ఆర్ డిన్నర్ అలా వెళ్తుంటాం కదా, సో ఇన్స్టెడ్ ఆఫ్ that వాళ్ళు అది చూస్ చేసుకున్నట్టున్నారు. అండ్ బేకింగ్ వర్క్షాప్కి కూడా లైక్ మదర్ అండ్ డాటర్ వచ్చారు, అండ్ గ్రూప్ ఆఫ్ ఫ్రెండ్స్ కూడా వచ్చారు. వాళ్ళందరినీ చూసి నాకు బాగా అనిపించింది. నేను మా హస్బెండ్తో వెళ్ళాను, బట్ మా హస్బెండ్ ఎన్రోల్ అవ్వలేదు ఈ వర్క్షాప్కి, నాకు ఒక్కదానికే. మా హస్బెండ్ నాకు వీడియో షూట్ చేస్తూ ఉన్నారనమాట. నేను ఇక్కడ కేక్స్ చేశాను. అండ్ ఇక్కడ కప్ చాక్లెట్ కేక్కి కూడా రెసిపీ అయిపోయింది. సో మాకు ఇచ్చారనమాట ఫిల్ చేయమని చెప్పి, అవన్నీ ఫిల్ చేసాం మేము. చాక్లెట్ కేక్కి మాత్రం కొంచెం ఎక్కువ కేక్స్ చేశారు. సో అందుకని టూ బ్యాచెస్గా చేశారు. ఒక ఆంటీ వాళ్ళ డాటర్తో వచ్చారనమాట, తను విస్క్ చేశారు. అండ్ తను మా ట్రైనర్ చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారన్నాను కదా, మాతో టిప్స్ అన్నీ కూడా చాలా బాగా షేర్ చేశారు. ఎలా చేయాలి అదంతా కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. నాకైతే చాలా వర్త్ అనిపించింది క్లాస్కి రావటం. సో మీరు కూడా ఎప్పుడైనా మీ ఫ్రెండ్స్తో కానీ ఆర్ మీరు కపుల్ కానీ ఇలా డేట్ ప్లాన్ చేయొచ్చు. ఇది చాలా బాగా అనిపించింది, చాలా థెరపెటిక్గా కూడా అనిపించింది. అండ్ ఒక ప్రొఫెషనల్ దగ్గర నేర్చుకుంటే మనకి అది ఎప్పటికీ గుర్తుంటుంది కూడా కదా. ఒక పర్ఫెక్ట్గా అయితే చేయలేము, బట్ కొంచెమన్నా బాగానే వస్తుంది కదా. ఎప్పుడైనా అలా ప్లాన్ చేయండి. అండ్ కపుల్ ఎప్పుడు రెగ్యులర్గా వెళ్ళే డేట్స్ కంటే ఇలా baking date or art date కూడా వెళ్తే బాగుంటుంది. ఇద్దరు కలిసి ఏదో కొత్తగా నేర్చుకున్నట్లు కూడా ఉంటుంది కదా. సో మీరు కూడా ప్లాన్ చేసి నాకు షేర్ చేయండి. అండ్ మాకు ఇక్కడ మౌల్డ్స్లోకి ట్రాన్స్ఫర్ అయిపోయిన తర్వాత బేక్ బేకింగ్ చేయడానికి ముందు ఓవెన్ని ప్రీ హీట్ చేసుకోవాలి కదా, సో అదంతా చెప్పారు. అండ్ ఆల్సో టెంపరేచర్ ఎంత సెట్ చేసుకోవాలి, ఎట్లా ఎలా బేక్ చేయాలి అవన్నీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఆ తర్వాత ఆ మౌల్డ్స్ అన్నీ మా చేతనే ట్రాన్స్ఫర్ చేయించారనమాట బేకింగ్ ట్రేలోకి. సో అదంతా అయిపోయిన తర్వాత బేకింగ్కి పెట్టేశాము.
కేక్స్ బేక్ అయ్యేలోపు మనకి ఫ్రోస్టింగ్ చేయడం నేర్పించారు. అంటే విప్పింగ్ క్రీమ్ అది ఏ బ్రాండ్ తీసుకోవాలి, ఎంత క్వాంటిటీలో తీసుకోవాలి అవన్నీ చెప్పారనమాట. ఇంతలో ఇక్కడ కేక్స్ బేక్ అవుతూ ఉన్నాయి. అండ్ ఆ విప్పింగ్ క్రీమ్ కూడా చాలా జాగ్రత్తగా చేయాలి. కొంచెం ఎక్కువ విస్క్ చేసినా ఆర్ తక్కువ విస్క్ చేసినా అది కరెక్ట్ కన్సిస్టెన్సీ అయితే రాదు. అండ్ చాక్లెట్ గనాష్తో కూడా చెప్పారు. White chocolate and dark chocolate రెండు కూడా తీసుకొచ్చారనమాట. అవి రెండు అది ఎలా మిక్స్ చేసుకోవాలి, కన్సిస్టెన్సీ ఎంత టెంపరేచర్లో అయితే ఎలా వస్తుంది, అదంతా చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు మా ట్రైనర్. అండ్ అది ఎక్కువ క్వాంటిటీలో పెట్టడం వలన కొంచెం ఎక్కువ టైం పట్టింది విస్క్ అవ్వడానికి, అంటే పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ రావడానికి. సో అదంతా అయ్యేలోపు మాకు ఇంకొ ఇంకొన్ని టిప్స్ షేర్ చేశారనమాట తను. ఇంతలో అక్కడ చాక్లెట్ గనాష్ అవే అనమాట, white chocolate and dark chocolate గనాష్లు. అవి మనము విప్పింగ్ క్రీమ్తో మిక్స్ చేసుకుని మనము చేసుకోవచ్చు. అండ్ దీనిలో విప్పింగ్ క్రీమ్లో షుగర్ ఏమీ యాడ్ చేయలేదు, జీరో యాడెడ్ షుగర్ అనమాట. సో మనకి కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. ఇంతలో మాకు ఇక్కడ కేక్స్ కూడా బేక్ అయిపోయినాయి అనమాట. సో అవి వేడిగా ఉన్నప్పుడు విప్పింగ్ క్రీమ్ అయితే అప్లై చేయకూడదు, ఎందుకంటే కరిగిపోతుందంట. సో అది చల్లారేంత వరకు వెయిట్ చేయాలి. కేక్స్ చాలా పర్ఫెక్ట్గా బేక్ అయినాయి అండ్ ఆల్సో టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ మా ట్రైనర్ అయితే విప్పింగ్ క్రీమ్ అది పీక్ రావాలి కదా అది చెప్తున్నారు. అది ఎలా అయితే పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అదంతా చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానని కాదు, బట్ తను అంత బాగా చెప్పారనమాట. విప్పింగ్ క్రీమ్ని మంచిగా మిక్స్ చేసిన తర్వాత బౌల్స్లో వేసి మాకు పాస్ ఆన్ చేశారు. అది మా మేమందరం క్రియేటివ్గా చేయొచ్చు అనమాట. నాకు ఆత్రం ఆగక నేను టేస్ట్ చేసేసాను అనమాట, ఇది ఎలా ఉంది విప్పింగ్ క్రీమ్ అని చెప్పి. ఇక్కడ తను వైట్ చాక్లెట్ గనాష్ మిక్స్ చేస్తున్నారు. దానిని విప్పింగ్ క్రీమ్లో మిక్స్ చేసి కొన్ని కప్ కేక్స్ మీద మనం డెకరేట్ చేసుకోవచ్చు.
అండ్ ఇక్కడ డార్క్ చాక్లెట్ గనాష్ మిక్స్ చేస్తున్నారనమాట. అది కూడా మనం విప్పింగ్ క్రీమ్లో మిక్స్ చేసి చాక్లెట్ ఫ్లేవర్డ్ దానిలాగా మనం యూస్ చేయొచ్చు. నేను ఇక్కడ ఫుడ్ కలర్ మిక్స్ చేస్తున్నాను విప్పింగ్ క్రీమ్లో. నేను ఏదో చేద్దామనుకున్నాను, బట్ అవుట్పుట్ అయితే ఏదో వచ్చింది. బట్ ఏదో మేనేజ్ అయితే చేశాను. ఫస్ట్ టైం కదా, సో పర్వాలేదనిపించింది. పింక్ మిక్స్ చేసా, గ్రీన్ మిక్స్ చేసా, డార్క్ పింక్ చేసా, ఇవన్నీ చేసి పక్క మళ్ళీ మధ్యలో పక్కనున్న అమ్మాయి దగ్గర పర్పుల్ కలర్ తీసుకుని అది కూడా చేసేసాను నా కేక్ డెకరేషన్గా. అండ్ ఇక్కడ కప్ కేక్లో మనము క్రీమ్ ఫిల్ చేసేటప్పుడు మధ్యలో చిన్నగా హోల్ పెట్టి దానిలోంచి కొంచెం కేక్ తీసి అప్పుడు మనం ఫిల్ చేయాలంట. అదొక కొత్త టెక్నిక్ కూడా నేర్చుకున్నాను నేను. అండ్ నేను రోజ్ ఫ్లవర్స్ చేద్దామనుకున్నాను, అందుకనే గ్రీన్ కలర్ లీవ్స్కి రోజ్ కలర్ అన్నట్టు, పింక్ రోజెస్కి పింక్ అన్నట్లు మిక్స్ చేసుకున్నాను. బట్ అదైతే నేను చేయలేకపోయాను <laughs> రోజ్ ఫ్లవర్స్ అయితే. ఇక్కడ మా ట్రైనర్ చూపిస్తున్నారనమాట ఒక డిజైన్ ఇలా పెట్టచ్చు అని చెప్పి, మనం ఏ నాజిల్ యూస్ చేస్తే ఏ షేప్ వస్తుంది, దాన్ని ఎలా యూస్ చేయాలి అని టెక్నిక్స్ అన్నీ మాకు నేర్పించారు. ఫైనల్లీ నేను నా కేక్స్ని డెకరేట్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. బట్ నేను అనుకున్నట్టయితే రాలేదు నా అవుట్పుట్, ఏదో జంతికలు వేసినట్టు వేశాను. బట్ స్టిల్ పర్వాలేదు, బాగానే వచ్చింది.
ఫైనల్లీ నా స్కిల్స్ అన్నీ ఉపయోగించి ఏదోలాగా కప్ కేక్స్ అయితే మంచిగానే డెకరేట్ చేశాను. యాజ్ ఏ బిగినర్ పర్వాలేదని అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో నాతో చెప్పండి. అంతా అయిపోయిన తర్వాత నా కప్ కేక్స్తో కొంచెం పిక్చర్స్ అండ్ వీడియోస్ తీసుకున్నాము. అండ్ ఆ తర్వాత మాకు గ్రూప్ పిక్చర్స్ కూడా తీసుకున్నాము. అండ్ ఆల్సో మా దగ్గర ఫీడ్బ్యాక్ కూడా తీసుకున్నారు వాళ్ళు. ఓవరాల్ ఎక్స్పీరియన్స్ అయితే బాగుంది. ఓన్లీ that వాళ్ళు మాతో చేయించలేదు baking అని, అదొక్కటే. అపార్ట్ ఫ్రమ్ that మిగతావన్నీ బాగున్నాయి. ట్రైనింగ్ ట్రైనర్ చాలా బాగా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశారు ప్రతిదీను. అండ్ ఈ వీడియోకి ఇంతే. మీరు కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please consider subscribing, so that నా నుంచి వచ్చే అప్డేట్స్ అది మిస్ అవ్వకుండా మీరు ఉంటారు. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then, see you, take care.